ఎన్ఎన్ కండ్రికా గ్రామానికి చెందినటువంటి ఎస్టీ యానాది కులానికి చెందిన మల్లవరపు దస్తగిరి ఈయనకి ఎన్ఎన్ కండ్రికా గ్రామంలో కొంత భూమి ఉంది వాళ్ళ తాత ముత్తాతల ద్వారా వచ్చినటువంటి ఆస్తి అక్కడే ఆయన నివాసం ఏర్పరచుకొని జీవనం కొనసాగిస్తూ ఉన్నాడు ఈ క్రమంలో ఇతన్ని ఇబ్బంది పెట్టాలి ఇతని భూమిని ఆక్రమించుకోవాలి అనే ఉద్దేశంతో అగ్రకులస్తుడైనటువంటి వర్ధినేని శ్రీహరి అనేటువంటి వ్యక్తి జర్నలిస్ట్ ముసుగులో ఇతన్ని ఇంటి నుంచి బయటికి రానివ్వకుండా ముళ్ళకంపలు వేసి ఇబ్బంది పెట్టినటువంటి నేపథ్యంలో గత పది పదిహేను సంవత్సరాల నుంచి అతను ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నాడంట మరి ఇటువంటి క్రమంలో అతని వేధింపులు తారాస్థాయికి చేరినటువంటి క్రమంలో ఈయన జరుగుమల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది నన్ను ఇంటి నుంచి బయటికి రానియకుండా మరి రెస్ట్రైన్ చేస్తూ ఉన్నాడు ఇతని మీద చర్యలు తీసుకోండి నన్ను బూతులు తిడతా ఉన్నాడు నా కులాన్ని దూ దూషిస్తూ ఉన్నాడు నా కులాన్ని కులం పేరుతో నన్ను దోషించి మా భార్యని మా అమ్మని దూషిస్తూ నేను లేనప్పుడు వాళ్ళ మీద దాడికి భౌతిక దాడికి పాల్పడే దిశగా ఇతను చర్యలు చేపడతా ఉన్నాడని చెప్పి ఈయన ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆ రోజు అక్కడ ఎస్ఐగా పనిచేస్తున్నటువంటి ముస్లిం సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళ రజియా సుల్తానా బేగం మరి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుని వర్దినేని శ్రీహరి మీద కట్టడం జరిగింది ఆ నేపథ్యంలో చార్జ్షీట్ వేయడం ఆ తర్వాత అతనికి ఈ విషయం తెలుసుకొని ఈ మల్లవరపు దస్తగిరి మీద కౌంటర్ కేసు పెట్టాలని చెప్పి ఫిర్యాదు ఇచ్చినప్పుడు ఆ ఫిర్యాదుని విచారణ చేసేటువంటి క్రమంలో ఆమె ఒంగోలు ఒంగోలు దిశ పోలీస్ స్టేషన్కి జరుగుమల్లి నుంచి ట్రాన్స్ఫర్ అవ్వడం జరిగింది అతను ఆర్టీఏకి అప్లై చేశాడంట ఆర్టీఏకి అక్కడ ఎస్ఐ సమాధానం ఇవ్వలేదని ఏ అయితే ట్రాన్స్ఫర్ అయిపోయినటువంటి ఎస్ఐ సమాధానం ఇవ్వలేదని చెప్పి హెచ్ఆర్సీకి మరి తెలపడం హ్యూమన్ రైట్స్ వయోలేషన్గా చిత్రీకరిస్తూ దీన్ని హ్యూమన్ రైట్స్ని తప్పుదోవ పట్టిస్తూ ఫిర్యాదు ఇవ్వడం ఆ తర్వాత హ్యూమన్ రైట్స్ విచారించేటువంటి క్రమంలో స్థానిక జిల్లా ఎస్పీ గారికి వివరణ కోరడం జరిగింది ఆ వివరణ కోరినటువంటి నేపథ్యంలో జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఎస్ఐగా పనిచేసినటువంటి రజయా సుల్తానాకు ఛార్జ్ మెమో ఇవ్వడం జరిగింది ఛార్జ్ మెమోలో అనేది అది కేవలం శాఖాపరమైనటువంటి అంశం ఈ యొక్క అంశాలన్నీ కూడా అతనికి పంతొమ్మిదో తారీఖు రెండో నెలలో వాయిదా ఉందని చెప్పి మెసేజ్ వచ్చినప్పుడు ఇలా హెచ్ఆర్సి మరి విచారణ చేపట్టిందని చెప్పి ఒక మెసేజ్ వస్తే ఇక అతను ఒక స్టోరీ అల్లుకొని హెచ్ఆర్సీనే రజయా సుల్తానా బేగంకు చార్జ్ మెమో ఇచ్చినట్టు చిత్రీకరిస్తూ ఆమెను ఒక అవినీతి పరురాలుగా తన రాతల ద్వారా రాస్తూ ఒక ఒక పెద్ద మెసేజ్ని తయారు చేసి వాట్సాప్ గ్రూపుల్లో ఆమె ఫోటోని కూడా పెడుతూ ఒక మహిళ ఒక ముస్లిం మహిళ ఈ మధ్య కాన్పు జరిగి మరి ఉన్నటువంటి మహిళ మీద అసభ్యంగా అంటే అవినీతి అక్రమాలను ప్రశ్నిస్తూ కథనాలు రాస్తున్న వారిపై సివిల్ తగాదాలను అడ్డం పెట్టుకొని తప్పుడు కేసులు నమోదు చేయడమే కాకుండా అధికార దుర్వినియోగానికి పాల్పడిన ప్రకాశం జిల్లా జరుగుమల్లి మండల పోలీస్ స్టేషన్ గత ఎస్ఐ రజియాస్ ఏంటిది అవినీతి అక్రమాలకు పాల్పడిందని చెప్పి తేల్చాల్సింది ఎవరు కోర్టు తేల్చాలి హెచ్ఆర్సీ పరిధిలో ఉన్నటువంటి అంశాన్ని నువ్వు ఏ విధంగా వక్రీకరించి ఈ విధంగా వాట్సాప్ గ్రూపుల్లో అన్ని గ్రూపుల్లో షేర్ చేస్తూ మరి ఫేస్బుక్లో తదితర సోషల్ మీడియాలో దీన్ని వైరల్ చేసి ఆమె పరువుకి భంగం కలిగించే దిశగా వారి కుటుంబ సభ్యుల్ని ఆమెని మానసిక క్షోభ కలిగజేసే దిశగా నువ్వు చేసినటువంటి చర్యల్ని ప్రజా సంఘాల తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఒక ఎస్టీ కులానికి చెందినటువంటి వ్యక్తికి అండగా నిలబట్టమే మహిళా ఎస్ అయినటువంటి రజయా సుల్తానా చేసినటువంటి తప్ప అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం మరి ఎస్పి గారు కూడా ఇచ్చినటువంటి ఛార్జ్ మేమని విడ్రా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది పేద బడుగు బలహీన వర్గాలకి అండగా నిలబడినటువంటి రజయా సుల్తానాకి అండగా నిలబడినప్పుడే ఆ అధికారులు మరి స్వేచ్ఛగా తమ విధుల్ని నిర్వర్తించగలుగుతారు ఏదైతే అంబేద్కర్ ప్రసాదించినటువంటి రాజ్యాంగం ఉందో ఆ రాజ్యాంగాన్ని అనుసరించి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ని అనుసరించి ఆమె ఒక ఎస్టీ యానాది కులానికి చెందినటువంటి వ్యక్తికి సహాయం చేసే దిశగా ఒక పేద పేద వర్గానికి చెందినటువంటి నిరుపేద అయినటువంటి మల్లవరపు దస్తగిరికి సహాయం చేసే దిశగా ఎస్సీ ఎస్టీ కేసు కడితే ఆ యొక్క ఎస్సీ ఎస్టీ కేసు మరి జిల్లా సెషన్స్ కోర్టులో విచారణలో ఉండగానే నువ్వు ఇటువంటి అవినీతి అక్రమాలని నువ్వే నిర్ధారిస్తూ సోషల్ మీడియాలో ప్రచారం చేయడం అనేది ఇది ఖచ్చితంగా మానవ హక్కుల ఉల్లంఘన అవుతుంది ఇది ఖచ్చితంగా ఆమె వ్యక్తిగత పరువుకి భంగం కలిగించినటువంటి చర్య అవుతుంది దీని మీద ఆమె కూడా మరి డెఫనేషన్స్ సూట్ అయిపోతూ ఉన్నారు ఇతని మీద ఎవరైతే ఈ వాట్సాప్ గ్రూపుల్లో కూడా సర్క్యులేట్ చేశారో వారి మీద తప్పుడు కథనాలు ప్రచురించినటువంటి పత్రికల మీద కూడా ఆమె న్యాయ సంబంధిత ఏదైతే ఆమె వ్యక్తిగత పరువుకి భంగం కలిగించే దిశగా ప్రయత్నం చేశారో వారందరి మీద చర్యలు తీసుకోబోతా ఉన్నారు మేము కోరేది ఏంటంటే మీ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏదైతే మల్లవరపు దస్తగిరి ఉన్నాడు అతనికి పూర్తిగా న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది అతన్ని మరి ఒంటరి చేస్తూ అతన్ని ఆ గ్రామంలో ఒక్కండి చేసి నీ యొక్క అధికార బలాన్ని నీ యొక్క కులబలాన్ని నీ యొక్క భుజబలాన్ని అడ్డం పెట్టుకొని ఒక అట్టడుగు వర్గ వర్గ వర్గపు స్థాయికి చెందినటువంటి వ్యక్తిని ఈ విధంగా హింసించడం అనేది ఖచ్చితంగా రాజ్యాంగ ఉల్లంఘన అవుతుంది మానవ హక్కుల ఉల్లంఘన అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వరదినేని స్త్రీ అని మీద మరి కలెక్టర్ గారు అదేవిధంగా ఎస్పీ గారు చర్యలు తీసుకోవాలని చెప్పి అతని మీద క్రిమినల్ కేసు నమోదు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ మళ్ళా దస్తగిరికి పూర్తిగా న్యాయం చేసే వరకు కూడా అతనికి ప్రజా సంఘాల తరఫున మేము అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా జరుగుమల్లి మండలంలో ఎస్టీ కాలనీకి సంబంధించి కొత్తపల్లిలో ఉంటున్న గ్రామంలో ఉంటున్న దత్తగిరి ఉంటున్నాడు నివాస స్థలం ఏర్పాటు చేసుకొని అక్కడ ఉన్నటువంటి శ్రీహరి అనే వ్యక్తి అక్కడ అతను పోనీయకుండా ఇంటి చుట్టూ ముళ్ళ కంచెలు వేయటం జరిగింది ఎంఆర్ఓకి చెప్పాడు నాకు అన్యాయం జరుగుతుంది మా గ్రామంలో మరి కులవిక్ష ఎదుర్కొంటున్నానని చెప్పడం కూడా జరిగింది ఎంఆర్ఓ పట్టించుకోలేదు గతంలో ఎస్ఐలు కంప్లైంట్ చేశారు పట్టించుకోలేదు కలెక్టర్ స్పందనలు ఇచ్చాడు పట్టించుకోలేదు ఇలాంటి పరిస్థితుల్లో మరి జరుగు మండలి మండలానికి మరి రజియా సుల్తానా గారు ఎస్ఐగా వెళ్ళటం ఆమె అక్కడ ఉన్న ఎవరైతే వేధింపులు గురవుతున్నారో అలాంటి కేసుల మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మరి పిలిచినప్పుడు ఖచ్చితంగా ఈయన పోయి ఇప్పుడైనా నాకు న్యాయం జరిగిద్ది రజియా సుల్తానా గారు ఎస్ఐగా ఉన్నారు న్యాయం జరిగిద్ది అని చెప్పి అతని మీద కేసు పెట్టడం మేడం గారు ఇది అన్యాయం చూసి ఇది అన్యాయం అక్రమం ఒక వ్యక్తిని ఈరోజు కొలువెచ్చిన ఎదుర్కోవడమే కాదు అతన్ని పానీయకుండా కూడా ఇంటి చుట్టూ కూడా ముళ్లకంచలేశారనే ఒక ఆలోచనతో మేడం గారు కేసు కట్టడం జరిగింది అయితే అది సహించలేని శ్రీహరి మానవ హక్కుల కమిషన్ ఒక కంప్లైంట్ పెట్టడం జరిగింది ఈ యొక్క మానవ హక్కుల కమిషన్ ఎప్పుడు కూడా డైరెక్ట్గా ఛార్జి మేము పంపించదు అయితే ఇక్కడున్న డిఎస్పీ గారు ఎస్పీ గారు చాలా మంచివాళ్ళు ఆలోచించాలి ఎందుకంటే ముస్లిమ్స్లో ఎవరో ఒకళ్ళు చదువుకొని పైకొచ్చి ఒక ఎస్ఐ అయితే ఆమె చేసిన ధైర్య సాహసాలకు మీరు గుర్తించి అవార్డులు ఇవ్వాలి కానీ ఛార్జ్ మొమోలు ఇవ్వకూడదని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఎస్పీ గారు అదేవిధంగా మన డిఎస్పీ గారు మీరు ఆమెను గుర్తించి ఒక అభాగ్యుడి పక్క ఒక అణగారిన వర్గాలకు అండగా ఉండి న్యాయం చేయాలి కుల ఎదుర్కొంటున్నాడని చెప్పి ఆయన మీద కేసు బుక్ చేస్తే మీరు మరి ఈరోజు ఆమెకి ఛార్జ్ మెమో పంపించడం ఎంత అన్యాయం వెంటనే ఆ ఛార్జి మెమోని విజ్రా చేసి ఆమె ధైర్య సాహసాలకు మెచ్చి అవార్డు ఇవ్వాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ విద్యార్థి చేసి తరఫున డిమాండ్ చేస్తున్నాం అంతేకాదు ఈరోజు ఇంకో విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి డిఎస్పి గారు చెప్తున్నాం ఎస్పీ గారు మీరు కనుక ఈ విధంగా ఛార్జ్ మెమోలు పంపించే పని అయితే ప్రకాశం జిల్లాలో ఎస్సీ అట్రాసిటీ కేసులు సంబంధించి సిఐలు ఎస్ఐలు మొత్తానికి పంపిస్తారా పంపించండి రాజకీయ నాయకులు ఒత్తిడికి తొలగి చాలామంది అన్యాయం జరుగుతున్న కేసులు పెట్టట్లా కానీ రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా ఒక అభాగ్యుడి పక్క నిలబడితే రజియా సుల్తానాకి మీరు చార్జ్ మేమో పంపిస్తారా లేకపోతే డిఎస్పి గారు మీరు రాసల్లో పంపిస్తారా మేము కలుస్తాం మిమ్మల్ని న్యాయాన్ని మీరు పరిశీలించండి అంతేగాని అన్యాయానికి కొమ్ము కాస్తే చూస్తూ ఊరుకోం ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము డిమాండ్ చేస్తాం ఎందుకంటే ఎస్పీ గారు చాలా మంచోళ్ళు మన భూకుంభకోణంలో కూడా సిట్ ఏర్పాటు చేసి న్యాయం చేశారు రజియా సుల్తానా గారికి ఒక ఆడబిడ్డకి మీరు న్యాయం చేసి వెంటనే ఆ స్త్రీలను అరెస్ట్ చేసి ఆ కేసు కింద బుక్ చేయాలని చెప్పి విద్యా దివ్యం చేసిన డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో మరి ముస్లిం మైనార్టీ ఎవరైతే ఉన్నారో కరుముల్లా గారు వీళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కూడా డిఎస్పీ గారిని కలవటానికి కానీ వాటి అన్నింటి కూడా మేము వస్తాం సపోర్ట్ చేస్తాం ఎందుకంటే ఒక అసలుకి ముస్లిమ్స్లో ఎవరు కూడా బయటకు రారు ఎస్ఐగా అలాంటి పాస్ అయ్యి కష్టపడి బైక్ వస్తే వాళ్ళ కుటుంబాన్ని ఈరోజు మానసిక క్షోభకు గురి చేయటం ఎంత మటుకు సపోర్ట్ అని తెలియచేస్తూ వెంటనే మరి విత్డ్రా చేయాలని చెప్పి మేము చేస్తారు డిమాండ్ చేస్తాం సార్ మల్లవరపు దస్త పేరు జరిమల్లి మండలం ఎన్ఎన్ కంట్రిక వద్దడి శ్రీహేర్ గారు పదహారు సంవత్సరాల నుంచి నన్ను ఏదిస్తా ఉన్నాడు కంపేసి మాలుగా మా ప్రభుత్వం మా తాతను ముతాతన ఒక ఇల్లు కట్టుకుని రెండు వేల రెండో ఇల్లు కట్టుకుంటా ఉన్నాము దానికి ప్రభుత్వం దాన్ని తీసేయాలి అది చెప్తా ఉన్నాడు ఎంఆర్ఓ వాళ్ళు వాళ్ళంతా అదేమంటే వాళ్ళ మీద వీళ్ళంతా కేసులు పెడతామని చెప్పేది వాళ్ళకు నాకు సహకరించకుండా వాళ్ళ మీద మా నాకు ఇల్లు సమాధానం చెప్పకుండా ఎంఆర్ఓళ్ళకి అజ్జి ఇవ్వటం జరిగింది కలెక్టర్ గారు ఇవ్వటం జరిగింది చిల్ల కంప ముళ్ళ చేస పెంకులు గాజు పెంకులు ఎన్ని ప్రతి రోజు వేస్తున్నాడు ప్రతి సంవత్సరం వల్ల వేస్తున్నాడు రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవై ఒకటిలో మేడం కేసు కట్టడం జరిగింది చూడు ఏ రకంగా వేస్తాడు పది సంవత్సరాలు వచ్చి ఈ బీఎస్పి గారు లంతా వచ్చి ఇంటికి ముంగలు వచ్చేసి బాత్రూమ్ నీళ్ళు ఎన్ని మరి పరిష్కారం వచ్చేసి తొందరగా తీసేయాలని అవి ఒక కేసు కట్టిన తర్వాత మిగతా వాళ్ళు కూడా భయం చెప్పడం జరిగింది వాళ్ళు ఇప్పుడు కూడా బాత్రూమ్ నీళ్ళు కూడా నా ఇంటి మీదకి వస్తున్నాయి ఇంటి మీద కూడా చిల్లసి కూడా ఇంకా ఉన్నది ఇప్పటికే కేసు కట్టకుండా ఈ రోజు కూడా నాకు ఒక లోను వస్తే ఆ లోన్ కూడా రానికొని చేశారు దీనికి కేసు గురించి ఒక యాభై వేలు డబ్బులు ఇస్తే యాభై వేలు డబ్బులు కూడా రాని కొన్ని సంవత్సరం దాకా రానికొని చేశారు మళ్ళీ రెండోసారి యాభై వేలు డబ్బులు ఇస్తే ఈ రోజు కూడా నిన్న మన పైన సోమవారం కూడా నేను అర్జీ ఇస్తే ఇప్పుడు నలభై రోజుల పైన జరిగింది ఆ యాభై వేలు డబ్బులు రావాల ప్రతి సంవత్సరం వాళ్ళ నిన్న మేయర్ వాళ్ళు తీసుకొచ్చి సర్వే చేపిస్తారు పదహారు సంవత్సరాల నుంచి సర్వే చేస్తున్నారు కొలుస్తున్నారు వాళ్ళు ప్రభుత్వం భూమి ఉంటారు ఎస్టీకి ఇచ్చింది భూమి మీకు చెందదని వివరంగా చెప్పినా కూడా ఏ పొదుగులు వచ్చి నీకు మాకు సమాధానం చెప్పకుండా ఆ అబ్బాయికి నాకు నాకే రాసింది అది అని చెప్పేసి వాళ్ళు సమాధానం చెప్పకుండా ప్రతి సంవత్సరాలు ఇట్నే బాధ చేస్తున్నారు ఒక అంగమ్మ తల్లి గుడి పడేసిన తర్వాత కట్టుకోవడానికి నేను అమ్మాయి కలెక్టర్ గారికి సలహా వాట్సాప్లో కూడా పెట్టడం జరిగింది కలెక్టర్ గారు జారీ చేసిన తర్వాత ఒక పెప్సీ కట్టేసి ఆ గుడికి మీరే పర్మిషన్ ఇస్తారు ఒక రెండు షర్ట్లు మూడు షర్ట్లు ఇవ్వండి తొందరగా నేను గుడి కట్టుకోవడానికి పర్మిషన్ అండి మిగతాది అధికారంలో వచ్చి నాకు చుట్టుపక్కల అద్దులేసే ఏర్పాటు చేయడం తొలగింది